రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే సీఎంల భేటీ ముందు ఏపీలో రాజకీయ కాక మొదలైంది. భేటీలోని అజెండాలపై మాజీ మంత్రి బొత్స ప్రశ్నలు సంధించారు. టీటీడీ ఆస్తుల్లో తెలంగాణ వాటా కోరుతోందని జరుగుతున్న ప్రచారం ఆందోళన రేపుతోందని చెప్పారు. ప్రజలకు వాస్తవాలు తెలియజేయడానికి మీటింగ్ ను లైవ్ లో చూపించాలని బొత్స అన్నారు. దీనికి మంత్రి అచ్చెన్నాయుడు కౌంటర్ ఇచ్చారు. భలే జోకులు వేస్తున్నారు బొత్స అంటూ అచ్చెన్న వ్యంగ్యాస్త్రాలు సంధించారు. పారదర్శకత గురించి బొత్స, జగన్ మాట్లాడితే జనాలు నవ్విపోతారని అచ్చెన్నాయుడు చెప్పుకొచ్చారు. మరోవైపు బొత్స ట్వీట్ పై టీడీపీ నేతలు కూడా కౌంటర్ ఇస్తున్నారు. ఆవేశపడకు బొత్స అంటూ మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి ట్వీట్ చేశారు. ఏసిక బ్రేకింగ్ చూస్తున్నాం. సీఎంల భేటీ ముందు ఏపీలో రాజకీయ కాక మొదలైంది. భేటీలోని అజెండాలపై మాజీ మంత్రి బొత్స ప్రశ్నలు సంధించారు. టీటీడీ ఆస్తుల్లో తెలంగాణ వాటా కోరుతోందని జరుగుతున్న ప్రచారం ఆందోళన రేపుతుందని చెప్పారు. ప్రజలకు వాస్తవాలు తెలియజేయడానికి మీటింగ్ ను లైవ్ లో చూపించాలని బొత్స అన్నారు. దీనికి మంత్రి అచ్చెన్నాయుడు కౌంటర్ ఇచ్చారు. భలే జోకులు వేస్తున్నారు బొత్స అంటూ అచ్చెన్న వ్యంగ్యాస్త్రాలు సంధించారు. పారదర్శకత గురించి బొత్స, జగన్ మాట్లాడితే జనాలు నవ్విపోతారని అచ్చెన్నాయుడు చెప్పుకొచ్చారు. మరోవైపు బొత్స ట్వీట్ పై టీడీపీ నేతలు కూడా కౌంటర్ ఇస్తున్నారు. ఆవేశపడకు బొత్స అంటూ మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి ట్వీట్ చేశారు. సీఎంల భేటీ ముందు ఏపీలో రాజకీయ కాక మొదలైంది. భేటీలోని అజెండాలపై మాజీ మంత్రి బొత్స ప్రశ్నలు సంధించారు. టీటీడీ ఆస్తుల్లో తెలంగాణ వాటా కోరుతుందని జరుగుతున్న ప్రచారం ఆందోళన రేపుతుందని చెప్పారు. దీనికి సంబంధించి అదే స్థాయిలో కూడా అటు టీడీపీ నేతలు కూడా కౌంటర్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్.
మిగతా ప్రస్తుతం ఏపీలో విభజన తర్వాత నెలకొన్నటువంటి సిచ్యువేషన్స్ పైన కొంతవరకు రాజకీయ రగడ అనేది స్టార్ట్ అయింది మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే 10 సంవత్సరాల ఉమ్మడి రాజధాని కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు రాజధాని లేని రాష్ట్రంగా ఉన్నటువంటి ఏపీకి, అదేవిధంగా ఆర్థికంగా పూర్తిగా దెబ్బతిన్నటువంటి ఏపీకి కేటాయింపులకు సంబంధించినటువంటి అంశం కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఇదే అంశాలపైన ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రుల సమావేశం జరుగుతున్నటువంటి సమయంలో టీటీడీ ఆస్తులకు సంబంధించినటువంటి అంశంలో తెలంగాణ వాటా కోరటం వంటి ప్రచారాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం పైన పూర్తిగా స్పష్టత రావాలంటూ మన మాజీ మంత్రిగా ఉన్న మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ చేసేటువంటి ట్వీట్స్ పైన తెలుగుదేశం పార్టీ అధికార పక్షం ఎదురుదాడి కూడా స్టార్ట్ చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పారదర్శకంగా ఉండేందుకు మీటింగ్ మొత్తాన్ని కూడా ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రుల మీటింగ్ మొత్తాన్ని లైవ్ లో పెట్టాలని చెప్పి బొత్స చేసినటువంటి ప్రతిపాదన పైన అటు అచ్చెన్నాయుడు, ఇతర తెలుగుదేశం పార్టీకి సంబంధించి కూటమికి సంబంధించినటువంటి నేతలందరూ కూడా స్పందిస్తున్నటువంటి సిచ్యువేషన్. పారదర్శకత గురించి జగన్, బొత్స వంటి నేతలు మాట్లాడితే నవ్వులు పాలవుతారంటూ కూడా కొంతమంది టీడీపీకి సంబంధించినటువంటి నేతలు చేస్తున్నటువంటి కామెంట్స్ నేపథ్యంలో ఇప్పుడు ఈ వ్యవహారం పైన ఎలాంటి స్టాండ్ ఉంటుందని కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారింది. మరి కాసేపట్లోనే ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రుల సమావేశం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ అంశాల్లో ఎలాంటి ప్రతిపాదనలు వస్తాయి, వాటిని ఎలాంటి సిచ్యువేషన్స్ లో రాష్ట్రానికి అనుకూలంగా మార్చేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది, ఆర్థికంగా తీవ్రంగా నష్టపోయినటువంటి ఏపీకి సంబంధించినంత వరకు కూడా రెవెన్యూ లోటుని పూడ్చేటువంటి అంశంలో తెలంగాణ సహకారం ఎలా ఉంటుంది, అదేవిధంగా తెలంగాణ పెట్టేటువంటి ప్రపోజల్స్ ఏవైతే ఆ ప్రపోజల్స్ కి సంబంధించినటువంటి అంశాలపైన ఎలాంటి చర్యలు ఉంటాయన్నది కూడా ఒక రకంగా చర్చనీయాంశంగా మారినటువంటి నేపథ్యంలో ఇప్పుడు బొత్స చేసినటువంటి ట్వీట్స్ తో పాటు అటు రాజకీయంగా కూడా ఈ వ్యవహారం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. అందుకు కౌంటర్ గా కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు, నాయకత్వం అంతా కూడా ఎదురుదాడి స్టార్ట్ చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇంకోవైపు మరి కాసేపట్లో ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులకు సంబంధించిన సమావేశం స్టార్ట్ కాబోతున్నటువంటి నేపథ్యంలో దానికి సంబంధించి సన్నద్ధంగా మంత్రులు కూడా సమావేశంలో పాల్గొన్నారు. మంత్రులకు సంబంధించి ముందస్తుగా కార్యాచరణ పైన మీటింగ్ లో చర్చించేటువంటి అంశాలపైన కొంతవరకు కూడా చర్చ జరిగినట్టుగా మనకు కనిపిస్తుంది. సో మరి కాసేపట్లో ఒకవైపు ముఖ్యమంత్రులకు సంబంధించిన సమావేశం స్టార్ట్ కావడం, ఇదే సమయంలో బొత్స చేసినటువంటి కామెంట్స్ సంబంధించినటువంటి అంశం మీద సోషల్ మీడియా వేదిక టీడీపీకి సంబంధించినటువంటి నాయకత్వం ఎదురుదాడి చేయడం కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారింది. మరి కాసేపట్లోనే ఎలాంటి
హరీష్, మరోపక్క చూసుకున్నట్లయితే ఏదైతే ఇప్పుడు ఇద్దరు ముఖ్యమంత్రుల మీటింగ్ ని కూడా లైవ్ లో టెలికాస్ట్ చేయాలంటూ కూడా బొత్స చెప్తున్నట్లు మనకి ఇక్కడ ట్విట్టర్ లో కనిపిస్తుంది. ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్? దీనికి సంబంధించి టీడీపీ నేతలు ఏ రకంగా కౌంటర్ ఇస్తున్నారు?
పారదర్శకంగా సమావేశం ఉండాలంటే కనుక మీటింగ్ ని లైవ్ లో చూపిస్తే బాగుంటుంది అన్నటువంటి ఒక అభిప్రాయం బొత్స వ్యక్తం చేసినట్టుగా ట్విట్టర్ వేదికగా ఆయన ప్రచారం చేసినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. సో ఇప్పుడు ఈ ఇష్యూకి సంబంధించినటువంటి అంశాల మీద ఇప్పుడు నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు ముందుగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డికి లేఖ రాయడం, లేఖ మీద రేవంత్ రెడ్డి సానుకూలంగా స్పందించి సమావేశానికి డేట్ ఫిక్స్ చేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఎజెండాకి సంబంధించినటువంటి అంశాలు, అభివృద్ధికి సంబంధించి, నిధులకు సంబంధించినటువంటి అంశాలపైన, అదేవిధంగా ఆస్తులు, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆస్తులు, అదేవిధంగా శాఖలకు సంబంధించినటువంటి విభజన ఇంకా కూడా క్లారిటీ లేదు, సరిగ్గా విభజన జరగలేదు. సో ఇప్పుడు ఈ అంశాలపైన మాత్రమే కీలకంగా చర్చించేటువంటి అవకాశం ఉంది. మరి కాసేపట్లో ప్రారంభం కాబోతున్నటువంటి సమావేశంలో విభజనకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకంగా ఫోకస్ పెట్టేటువంటి అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా వక్త చేసినటువంటి కామెంట్స్ లో భాగంగా టీటీడీకి సంబంధించినటువంటి అంశాల్లో, తెలంగాణకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా క్లారిటీ రాబోతుంది.
Okay, right Harish, thank you.